నమస్తే, welcome to NVTV 24x7 news channel. Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం సీజీ ప్రాజెక్టు గురుకుల పాఠశాల నందు మండల కన్వీనర్ రెడ్డి శేఖర్ రెడ్డి, జిల్లా టీడీపీ బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సోంపాలెం నాగభూషణం ఆధ్వర్యంలో కందికుంట వెంకట ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. సందర్భంగా పూల మొక్కలు, కేక్ కటింగ్ చేసి ఆడబిడ్డలకు కేక్, పండ్లు పంపిణీ చేసిన తెదేపా నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ, రాష్ట్రంలో 5 సంవత్సరాల రాక్షస పాలనను భరించలేని ప్రజలు ఈ రోజు మహాకూటమికి అధికారం ఇచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తూ, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం చేస్తూ, కందికుంట వెంకట ప్రసాద్ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే చేస్తూ ప్రజలు ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తూ అభివృద్ధి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రెడ్డి శేఖర్ రెడ్డి, జిల్లా టీడీపీ బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సోంపాలెం నాగభూషణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ మల్లికార్జున, జనసేన మండల కన్వీనర్ కెవి రమణారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బీసీల ముద్దుబిడ్డ శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు అసెంబ్లీలో, అసెంబ్లీ సాక్షిగా, నవాంధ్రప్రదేశ్ సాక్షిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు ఆ సంతోషంతో తనకల్లు మండలంలో కన్వీనర్ రెడ్డిశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో గురుకుల పాఠశాల నందు చెట్టు నాటి కార్యక్రమము, కేక్ కటింగ్ చేసి పిల్లలకు, అందరూ ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఈడ కేక్ కట్ చేసి ఈడ చెట్టు నాటితే బాగుంటుంది, వాళ్ళకు కూడా కొన్ని ఉపయోగపడతామనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి జనసేన మండల కన్వీనర్ కూడా వచ్చారు. మిగతా టీడీపీ నాయకులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల నుండి అరాచక పాలనను తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా గట్టిగా నిర్ణయించుకొని ఆ ప్రభుత్వాన్ని తరిమి కొట్టే విధంగా ఓటు ద్వారా నిరూపించడం జరిగింది. ప్రజలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఉండాలి. ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే 25 సంవత్సరాల నుండి అభివృద్ధి చెందలేదు కాబట్టి ఈసారి కందికుంట ప్రసాద్ అయితేనే ఈ నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని చెప్పేసి 6 మండలాలు ఉన్నట్టు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు కష్టపడి శ్రమించి విజయ పథంలో నడిపించి ఎమ్మెల్యేగా అయిపోతే అసెంబ్లీకి పంపించడం జరిగింది. మరి ముందు ముందుకు కూడా జనసేన, బీజేపీ, టీడీపీ కలిసిమెలిసి నాయకులు అందరూ కూడా ఏ కార్యక్రమం చేసినా అందరూ కూడా కలిసిమెలిసి కూడా చేసుకుంటూ పోతూ ప్రజలకు మంచి జరగాలని, ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి కాబట్టి ఈ గురుకుల పాఠశాలలో కూడా ఏవైతే వసతులు ఉన్నాయో అవన్నీ కూడా మేము మా కన్వీనర్ ద్వారా తీసుకెళ్ళి అన్నకిచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్య అన్నీ కూడా తీర్చడానికి కూడా సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా తీరుస్తాడు. ఒక 5-6 ఒక వారం రోజుల్లో మన మండలానికి రావచ్చు. అప్పుడు అందరూ.